హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, ఉజాలా వంకాయ పది నుంచి ఇరవై రూపాయలు, వరి వంకాయ పది నుంచి ఇరవై ఇరవై రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, పెన్సిల్ బీన్స్ యాభై నుంచి అరవై ఐదు రూపాయలు, చౌ వంకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, వైట్ బీన్స్ ఇరవై నుంచి నలభై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు, గోరు చిక్కుడు నలభై నుంచి యాభై రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల యాభై, కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద రూపాయలు, బెండకాయ కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, ముల్లంగి కేజీ పది నుంచి ఇరవై రూపాయలు, క్యారెట్ యాభై నుంచి అరవై రూపాయలు, బీట్రూట్ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు, నూకల్ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, పాత అల్లం అరవై నుంచి ఎనభై రూపాయలు, కొత్త అల్లం ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు, పల్లకాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, సాంబార్ గుమ్మిడికాయ పది నుంచి పదహైదు రూపాయలు, బూడిద గుమ్మిడికాయ ఐదు నుంచి పది రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ ముప్పై నుంచి నలభై రూపాయలు, పొటాటో కేజీ ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు, అలసందకాయలు కేజీ ఎనభై నుంచి వంద రూపాయలు, చెమ్మగడ్డ కేజీ ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు, మునక్కాయ కేజీ నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా ఎనభై నుంచి నూట ముప్పై రూపాయలు, టెంకాయ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు, బజ్జీ మిర్చి కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, పచ్చి చెనిక్కాయ కేజీ నలభై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు, రెడ్ క్యాబేజ్ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా ఐదు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు, టమాటా చెర్రీ డెబ్బై నుంచి ఎనభై రూపాయలు, దోసకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు, సొరకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, ముళ్ళు కాకర కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. బీరకాయ కేజీ ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. స్వీట్ కార్న్ ఏమన్నా అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ ఐదు వందల రూపాయలు, ముప్పై కిలోల బాక్స్ వెయ్యి వంద రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పది మందికి తెలిసేలా మీరు కూడా హెల్ప్ చేయండి. అదేవిధంగా వర్షం తగ్గిండడంతో కాయలన్నీ రైజింగ్లో ఉండడంతో సో డైలీ అందుతున్న అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే మన ESK రైతు సామ్రాజ్యాన్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.